ఈరోజు ఆదిలాబాద్ జిల్లా భుక్తాపూర్ సిపిఐ ఆటక్ జిల్లా కార్యాలయంలో సిపిఐ ఆటక్ ఏకేఎస్ ఏఐవైఎఫ్ జిల్లా సమితిల ఆధ్వర్యంలో గుండెపోటులతో కామ్రేడ్స్ ఎన్ బాలమల్లేష్ సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ పోటు ప్రసాద్ సిపిఐ ఖమ్మం జిల్లా కార్యదర్శిలు గుండెపోటులతో చనిపోవడంతో వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
పోటూరు ప్రసాద్ గారికి సిపిఐ సిపిఐ
జోహార్ జోహార్. జిందాబాద్. జిందాబాద్.
బాధ అనిపిస్తుంది ఆయన చనిపోయినంటే. నాకు నిన్న ఇది అనిపించింది, ఆశ్చర్యం అనిపించింది.
సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయ.
ఓకేనా?
ఈరోజు సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి, ఉద్యమ వీరుడు, ఏఐఎస్ఎఫ్ నుంచి ఎదిగి ఇలా రాష్ట్ర సహాయ కార్యదర్శిగా, బీకేఎంయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపడుతున్నటువంటి ఎన్ బాలా మల్లేష్ గారు నిన్న హార్ట్ అటాక్తో హఠాత్ మరణం చెందడం చాలా బాధాకరం. ఇది సిపిఐ పార్టీ రాష్ట్ర సమితికి తీరని లోటు. అలాగే ఖమ్మం జిల్లా కార్యదర్శి పోటు ప్రసాద్ గారు, వాళ్ళ కుటుంబం త్యాగాల కుటుంబం, స్వతంత్ర భారతదేశంకు స్వతంత్ర సాధించడంలో కూడా ముఖ్య పాత్ర పోషించినటువంటి వారి కుటుంబం నుంచి వారసత్వంగా వచ్చినటువంటి నాయకుడు. ఆయన ఏఐటిసి ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ప్రధాన కార్యదర్శి చేసి ఇప్పుడు భారత communist party Khammam.
Okay sir.
CPI యువ కిరీటం, యువ నాయకుడు కామ్రేడ్ బాలమల్లేష్ గారు హఠాత్ మరణం చెందడం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి చాలా తీరని లోటు. ఈరోజు సిపిఐ ఏఐటీయూసీ ఆదిలాబాద్ జిల్లా సమితి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఆయన రాష్ట్ర కార్యదర్శిగా ఎదగడం జరిగింది. అంతకుముందు ఏఐఎస్ఎఫ్లో ఆయన పనిచేయడం జరిగింది. ఇప్పుడు వ్యవసాయ కార్మిక సంఘంకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని పోరాటాలకు ఆయన నాయకత్వం వహించడం, అదేవిధంగా ఈరోజు హైదరాబాద్లో ప్రతి కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొనడం, చాలా తక్కువ మాట్లాడడం.